మోసం చేసేవాళ్ళు ఈరోజు చక్రవర్తులు అయిపోతున్నారు. కానీ ఆడ ఆనాడు అపోస్తలులు బర్నబా తెచ్చిచ్చిన దానిని తమ అకౌంట్లో వేసుకోకుండా దాన్ని దేనికోసం ఉపయోగించారు? పరిచర్య ధర్మాన్ని జరిగించడానికి ఉపయోగించారు. పరిచర్య కొరకు ఉపయోగించారు. తమ స్వార్థానికి దాన్ని వినియోగించుకోలేదు. కానీ బర్నబాకు వచ్చిన ఆలోచన ఎంత గొప్పదంటే దాన్ని వెల తెచ్చి అపోస్తలుల పాదాల దగ్గర పెట్టాడంటే పరిచర్య ధర్మం జరిగించడానికే దేవుడు నాకు ఈ భూమిని ఇచ్చాడని బలంగా నమ్మాడు. నేను ఈ భూమిని దాచుకుంటే నాకు వచ్చే ఉపయోగం లేదు, ఎందుకంటే అది నాకు ఎలాగో ఉపయోగపడట్లేదు. నేను దీన్ని దేవుని పని నిమిత్తం వినియోగిస్తే మీరు భూలోకములో ధనము కూర్చుకొనకండి, ఎక్కడ పరలోకమందు మీ కొరకు ధనము కూర్చుకొనుడి అన్న దేవుని మాట అనగా ప్రభు మాట అతని హృదయంలో బలంగా నాటుకున్నందు వలన నేను చచ్చాక పట్టుకుపోయేది ఏమీ లేదు, సేవలో వాడదాం, సేవలో వాడబడదాం అని బలమైన నిర్ణయం తీసుకున్న ఒక గొప్ప విశ్వాసి ఎవరు? బర్నబా. సో ఇలాగా ఒక్కొక్కరు ఒక్కో విధంగా దేవుని పరిచర్యలో వాడబడ్డారు. కొంతమంది శరీరాలను త్యాగం చేశారంట, కాల్చబడుటకు ఇష్టపడ్డారని వ్రాయబడింది గ్రంథంలో. భూమి ఇవ్వడం చాలా చిన్నది తెలుసా, దీంతో పోల్చుకుంటే ఏంటది? కాల్చబడుటకు, తమ శరీరములు కాల్చబడుటకు సిద్ధపడ్డారట దేవుని కొరకు. అలాంటి రోషం కలిగినటువంటి వారు చాలా మంది ఉన్నారు.